అనంతపురం నగరంలోని ఏపీ ఎంఆర్పీఎస్ సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు మరోసారి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుంటేనే బడుగు బలహీన వర్గాల వారికి న్యాయం జరుగుతుందని ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు సువర్ణరాజు తెలిపారు దళితులను మోసం చేసి మందకృష్ణ మాదిగా బీజేపీకి మద్దతు పలకడం సిగ్గుచేటన్నారు ఎస్సీ వర్గీకరణను ముందుకు రాకుండా చూస్తున్న బీజేపీ టీడీపీ పార్టీలు భూస్థాపితం అవుతాయని సువర్ణరాజు జోస్యం చెప్పారు ఎస్సీ వర్గీకరణ సీఎం జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుందని ఆయన స్పష్టం చేశారు అన్యాయం చేస్తున్నటువంటి ద్రోహులు కృష్ణ మాదిగా తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే వర్గీకరణ అనే పేరుతో ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మా కోటి మందికి పైగా ఉన్నటువంటి మాదిగిల్ని అన్యాయం చేస్తున్నటువంటి కృష్ణ మాదిగా మతతత్వ పార్టీ మతాలకు అతీతంగా మతాలు చిచ్చు పెడుతూ ఒక క్రిస్టియన్స్ మీద కానీ ముస్లింస్ మీద కానీ అత్యంత దారుణంగా హత్యలు కుట్రలు పండుతున్నటువంటి మతతత్వ పార్టీలకు మద్దతు తెలపడం అనేది కృష్ణ మాదిగి చేసిన మాదిగిలు చేసినటువంటి ద్రోహంగా భావిస్తున్నాం ఎలక్షన్లు అప్పుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లకు ముందు వస్తున్నా మీకోసం పాదయాత్రలో పెద్ద అవుతానని చెప్పి మాదిగ డప్పు కొట్టి పెద్ద మాదిగ అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాదిగల ఓట్లతో రెండు వేల పద్నాలుగులో గెలిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వర్గీకరణ అంశాన్ని మాట్లాడకుండా అనే వ్యక్తిని ఈ రాష్ట్రంలోకి అడుగుపెట్టనివ్వకుండా అత్యంత దారుణంగా అడ్డుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి కురుక్షేత్ర మహాసభలో కార్యక్రమాన్ని చేయనివ్వకుండా సభను అడ్డుకొని ఆ సభకు వెళ్ళినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద ఎంఆర్పిఎస్ నాయకు నాయకుల మీద కేసులు కట్టి అత్యంత దారుణంగా చూశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆ కేసులన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జీవో ఇచ్చి ఏ కురుక్షేత్ర సభ ద్వారా అయితే మాదిగుల కోసం ప్రయత్నం చేసి సభను విజయవంతం చేసి వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలి సభ ద్వారా ఒక అల్టిమేట్ ఇవ్వాలనుకున్నటువంటి సభను అడ్డుకొని కేసులు కట్టినటువంటి వ్యక్తుల మీద కేసులు మొత్తం కూడా తీసివేసి మాదిగులకి పెద్ద మాదిగ్గా నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు వర్గీకరణ వర్గీకరణ ద్వారా హామీలు ఇచ్చి పది సంవత్సరాల పాటు ఎన్డీఏ కూటమిగా ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈరోజు అధికారంలో పదేళ్ళు ఉన్నా సరే వర్గీకరణ అనే అంశం మీద మాట ఇచ్చి మాట తప్పి మళ్ళీ ఎలక్షన్లో పదేళ్ళు చేయనటువంటి వర్గీకరణ అంశాన్ని ఎలక్షన్లో మళ్ళీ వర్గీకరణ చేస్తానని ఈరోజు మళ్ళీ మాదిగులకి హామీ ఇస్తూ బహిరంగంగా వర్గీకరణ చేస్తానని చెప్పి మాటిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ మాదిగిల్ని మోసం చేస్తున్నాయి నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కేంద్రంలో వన్ బై థర్డ్ మెజార్టీకి ఎక్కువ ఉన్నటువంటి ఎంపీలు ఉన్నటువంటి బీజేపీకి పార్లమెంట్లో చట్టం చేయటం పెద్ద మ్యాటర్ కాదు ఆ పార్లమెంట్లో చట్టం చేయకుండా ఎలక్షన్లకి మాదిగుల ఓట్లను చూపించుకుంటూ ఈరోజు సుప్రీంకోర్టులో కేసు ఉంది సుప్రీంకోర్టు తీర్పిస్తే వర్గీకరణ నెపంతో వెళ్తూ మళ్ళీ మాదిగులని వర్గీకరణ పేరుతో మోసం చేయడానికి ఎన్డీఏ కూటమితో వస్తున్నటువంటి పార్టీలకి తగిన బుద్ధి చెప్పడానికి మాదిగులు సిద్ధంగా ఉన్నాం ఈ రాష్ట్రంలో తెలంగాణలో ఏ విధంగా అయితే పార్టీ పెట్టి నో బిఆర్ఎస్ నో కాంగ్రెస్ అని చెప్పి బీజేపీ మతదత్త పార్టీకి మద్దతు తెలిపి ఈరోజు మూడు ఎంపీ సీట్లలో కూడా మాదిగలికి అన్యాయం జరుగుతుంటే అడగలేని పరిస్థితుల్లో ఉన్నాం ఆ పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో రానివ్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాల ద్వారా సంక్షేమ ఫలాల ద్వారా దాదాపు ఇరవై ఏడు పథకాలకు పైగా విద్యా దీవెన కాని నుంచి మిగిలిన వసతి దీవెన కానీ విద్యార్థులు పిల్లలు బడిగిపోతే వస్తున్నటువంటి పదిహేను వేల రూపాయలు కానీ ఇరవై వేల రూపాయలు పొందుతూ ఈరోజు ఎస్సీలో ఉన్నటువంటి బిడ్డ బిడ్డలందరూ కూడా సంతోషంగా వెళ్తూ విద్య యొక్క ప్రాముఖ్యతని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ పేద వర్గాల బిడ్డలకు అందబట్టే ఈరోజు చదువులో ముందున్నాం డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ కులాల పుట్టి అనే ఒక ఆయుధంతో ఈ దేశ చరిత్రను మార్చిన చరిత్ర అందరికీ తెలుసు అదే అక్షరాన్ని ఈరోజు పేద బరుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి బిడ్డలకు కార్పొరేట్ స్కూల్ కంటే కూడా ప్రభుత్వ బరువులకు అత్యధికంగా నాణ్యమైన విద్యతో పాటు ఆహారాన్ని అందిస్తూ ఏ పేద బిడ్డకు కూడా ఏ బాధలు కలుపుకుండా సంపూర్ణంగా చదువుకొని తల్లిదండ్రులు కూడా బడికి పిల్లలను పంపించే విధంగా ఏర్పాటు చేసినటువంటి విద్యా విద్యాదీవుల ద్వారా ఎంతోమంది పిల్లలకు నాడు నేడు ద్వారా మా పిల్లలు కూడా ఉన్నతమైనటువంటి స్కూళ్ళతో పోటీ పడే విధంగా ప్రభుత్వ స్కూళ్ళను ఏర్పాటు చేయడం మా బిడ్డలు బ్రహ్మాండం చదువుకునే వాళ్ళ రానున్న రోజుల్లో ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లతో పాటు ఉన్నతమైన ఉద్యోగాలు పొందటానికి ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి ఇంగ్లీష్ మీడియం మా పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకు చాలా మంచి విషయంగా కొనియాడుతూ రానున్న రోజుల్లో జరుగుతున్న ఎలక్షన్లో మే పదమూడో తారీఖున ఎస్సీ ఎస్టీ బీసీ పేద వర్గాలందరూ కూడా జగన్ గారి వెంటే ఉన్నాం ఆయన్ని ఓటేసి గెలిపించుకొని మళ్ళీ పథకాలని కంటిన్యూ చేయించుకొని మా యొక్క గుండెల్లో వెలుగు నింపడం కోసం ఈ పథకాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటాము ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట ఐదు మంది ఎమ్మెల్యేలకి ఈ పేదవర్గాలకు చెందిన ప్రతి బిడ్డ ఓటు వేసి జగన్ గారిని ముఖ్యమంత్రి చేయాలని పిలుపునిస్తుంది ఈరోజు ఏపిఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే దశాబ్ద కాలంగా పేద ప్రజల కోసం మాదిగల కోసం ఉన్నత విద్య కోసం ఉన్నత ఆహారం కోసం కూడు కోసం గుడ్డు కోసం ఎన్నో ఉద్యమాలు అలుపెరగని ఉద్యమాలు ఈ జిల్లా నుంచి మొదలయ్యాయి ఈరోజు